హాయ్ అండి, అందరికీ నమస్కారము. అలాగే ఈరోజు శుక్రవారము, అలాగే పౌర్ణమి కూడా వచ్చింది కదండి. అందువల్ల నేను ఈరోజు ప్రత్యేకమైన పూజ చేసుకోవాలనేసి ఫ్లవర్స్ అన్నీ కోసుకుంటున్నా. అలాగే ముగ్గులు కూడా పెట్టుకున్నాను అనమాట. అవి కూడా మీకు ఒకసారి అలా షేర్ చేస్తాను చూడండి. ఈరోజు అలా సింపుల్గా ఈ చుక్కలు లేకుండా వేసిన ముగ్గులండి నేను వేసేది. ఊరికే అలా గీసేస్తూ ఉంటాను అనమాట. అయితే వీడియో తీస్తూ గీసారనుకోండి నాకు చక్కగా ముగ్గు రావట్లేదండి. వీడియో తీయకుండా నా పాటికి నేను వేసుకుంటే చక్కగా వేయగలుగుతున్నాను అనమాట. ఇంకా గడప దగ్గర కూడా అలా వేసి కలర్స్ వేసుకున్నా. ఇంకా నెక్స్ట్ పూజలు చేసుకుంటున్నాను అనమాట. తులసిమ్మ దగ్గర దీపాలు పెట్టుకొని తర్వాత ఈరోజు పౌర్ణమి మరియు శుక్రవారం రెండు వచ్చాయి కదా, అందువల్ల కొంచెం ప్రత్యేకంగా కాసేపు ప్రశాంతంగా పూజ చేసుకుంటే మనశ్శాంతి ఉంటుందనేసి ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. కృష్ణయ్య కూడా రెండు పూలు పెట్టేశాను. చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. కృష్ణయ్య ఈ ఏరియా అంతా చాలా బ్యూటిఫుల్గా అందంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంతే కదండి, మనం ఏం చేసినా కూడా కొంచెము చూడటానికి కళ్ళకి అందంగా కనిపించే విధంగా తయారు చేసుకుంటే బాగుంటుందన్నమాట. పాజిటివ్గా అనిపిస్తుంది. శుభ్రంగా నీట్గా అందంగా ఉంటే లేస్తూనే నిద్ర లేచి చూస్తేనే బాగుంటుంది అనమాట. నాకు చూడండి, మీకేమండి ఇంత దేవుళ్ళ పిచ్చి అంటారేమో, ఆల్రెడీ ఉన్న దేవుళ్ళు చాలక మళ్ళీ రెండు విగ్రహాలు కొన్నాను కదా చైనా క్లేతోటి, అవి వాటికి కూడా రోజు రెండు ఫ్లవర్స్ అలా పెట్టి నమస్కరించుకుంటాను అనమాట. ఇంక పూజ గదిలో అన్ని పూలన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. చాలా బాగుందండి, మనశ్శాంతిగా ఉంది ఈరోజు పౌర్ణమి. మరియు కాసేపు ప్రశాంతంగా నిదానంగా పూజ చేసుకుంటే బాగుంటుంది కదా ఎవరికైనా కూడా. ఈ బొట్లు పసుపు చందనంతో పసుపు కుంకాలతోటి బొట్లు పెట్టేసుకొని దేవుళ్ళకి అన్నీ ముందు రోజు శుభ్రం చేసేసుకున్నా. ఒకసారైనా కూడా ఈ క్లీనింగ్ చేసేటువంటి వీడియో కూడా మీకు షేర్ చేద్దాం అనుకుంటా, కానీ చేయాలి ఒకసారి. నేను ఇక్కడ పెడుతున్నా కదండి, బొట్లు పెడుతున్నాను. కామాక్షి దీపం అంటాము కదా, ఇది నేను రామేశ్వరం వెళ్ళి అటు నుంచి అలాగే మధురకు వెళ్ళామండి, అప్పుడు తెచ్చుకున్నాం అనమాట. ప్రతి పౌర్ణమికి ఈ కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాను అనమాట. ఇది వెలిగించేప్పుడు కాస్త మనము పసుపు కుంకాలతోటి గంధంతో బొట్లు అవి పెట్టుకొని ఫ్లవర్స్ అవి చుట్టూ కొంచెం డెకరేషన్ లాగా చేసుకొని అమ్మవారిని ఆరాధిస్తున్నట్టుగా లలిత సహస్రనామము వింటూ ఒక్కోసారి వీలైతే చదువుకుంటూ పౌర్ణమి రోజు ఈవినింగ్ అయినా కూడా చదువుకుంటాను అనమాట. అలా చేస్తూ ఉంటాను అనమాట పూజ. నాకు చాలా ప్రశాంతంగా ఆనందంగా మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదిగోండి మా ఇంట్లో పూసిన మందారాలతోటి అందరి దేవుళ్ళకి ఇలా డెకరేషన్ చేసుకొని పండ్లు ప్రసాదంగా పెట్టుకొని హారతిచ్చి పూజ అయితే చేసుకున్నానండి. పౌర్ణమి రోజు ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఇంకోటి చిన్నది కూడా ఉంది కామాక్షి దీపం, అది కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను మామూలుగా ఫ్రైడేస్ అలాగా. ఇంకా ఈ పెద్ద కామాక్షి దీపం మాత్రం ఈ పౌర్ణమి రోజు మాత్రం పెడుతూ ఉంటాను అనమాట నేను. బాగుంది కదండి. మనము ఇలా నీట్గా అన్నీ శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటే ఉండే మనశ్శాంతి వేరండి. కొంచెము మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత కొంచెము మాసినట్టు అనిపిస్తాయి కదా, అంత బాగుండదు అనమాట. అయితే రోజు పూజలే కాకుండా ఈ మొక్కల గురించి కొంచెం కేర్ తీసుకోవాలని చెప్పి ఈరోజు ఎలాగైనా చేయాలి పని అని చెప్పి అది అంటాము కదా, సంకల్పం తీసుకోవాలి ఏమైనా ఒక పని చేయాలంటే అని. అలాగా సంకల్పం తీసుకొని ఇది cocopit బాక్ బ్లాక్స్ అండి, అమెజాన్లో తెప్పించాను అనమాట. ఇప్పుడు ఎండలు ఎక్కువైపోయినాయి కదా, మొక్కలన్నిటికీ కొంచెము సంరక్షణగా ఈ తొట్లల్లో చిన్న చిన్న తొట్లు ఉన్నాయి కదా నా దగ్గర చాలా, అవన్నీ కూడా ఈ cocopit వేయటం వల్ల కొంచెం తడిని బాగా పట్టుకొని ఉంటుంది, మొక్క బాగుంటుందన్నమాట. అందువల్ల అయితే ఇది ఎప్పుడు నేను ఇలా బ్లాక్స్ తెచ్చుకోలేదండి, ఎప్పుడు విడిదే తెచ్చుకునేదాన్ని. ఈ యుగా వాళ్ళది ఒక్కొక్క బ్లాక్ వచ్చి five K G two blocks order పెట్టాను, మొత్తం వచ్చి సిక్స్ హండ్రెడ్ అబోవ్ అయిందనమాట. నేను ఇలా ఎప్పుడు కూడా ఈ చేయలేదనమాట. ఇప్పుడు చేస్తుంటే నాకు అదొక తమాషాగా ఉంది. ఆ బ్లాక్ అలా వాటర్లో పెడుతూనే మొత్తం అది చూడండి వాటర్ని అంతా పీల్చుకొని పొడి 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 పొడిగా తయారవుతుందనమాట. ఈ టబ్బు నిండా వచ్చేసింది. ఇదే మొదటిసారి అనమాట నేను చేయడము. ఎప్పుడు కూడా ఫైవ్ కేజీ టెన్ కేజీది విడిగా తెచ్చుకుంటాను అనమాట. అంటే ఇట్లా బ్లాక్స్ రూపంలో కాకుండా లూజ్ కూడా ఉంటుంది, అది డైరెక్ట్గా వాడేసుకోవచ్చు అనమాట. ఇదైతే మనము ఇలా వాటర్లో పెట్టుకొని ముందుగా ఇలా పొడి పొడిగా తయారు చేసుకోవాలన్నమాట. అదంతా వాటర్ని పీల్చుకొని ఈ cocopit అనేది ఇలా తయారవుతుంది. ఈ cocopit మనం మొక్కలకి పెట్టడం వల్ల మీకు చాలామంది మొక్కల్ని ఇష్టపడి పెంచే వాళ్ళందరికీ, రూఫ్ గార్డెన్ చేసే వాళ్ళకి కానీ, ఇంట్లో కిచెన్ గార్డెన్ చిన్న చిన్నగా నాలాగా పెట్టుకున్న వాళ్ళకి కానీ, గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా ఇది వాడుతూ ఉంటారు. అంటే నేను ఎక్కువ తెప్పించనండి ఇది, నాకు ఎందుకంటే మా ఇంట్లో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, నాకు ఆకులు పూలు ఎక్కువ అనమాట. ఇప్పటికే ఇంట్లో ఈ మధ్య వన్ మంత్ నుంచి అవన్నీ సేవ్ చేసినట్టు ఎన్ని ఉన్నాయి తెలుసా, ఒక త్రీ ఫోర్ మూడు నాలుగు మూటలకు వచ్చాయి అన్నమాట. మా పనామె అన్నీ ఊడ్చి మొత్తము కాంపౌండ్లోటివి సందులోటివి అన్నీ తీసి బ్యా బ్యాగులకు వేసి పెడుతుంది. తర్వాత నాకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు వాటిని రీసైకిల్ బిన్ లాగా మనము కిచెన్ వేస్టేజ్తో అలాగే ఎండిపోయిన ఆకులతోటి మనము ఎరువులు తయారు చేసుకోవచ్చు కదా. అలా టబ్స్ అన్ని కొత్త టబ్స్ వాడుకున్నప్పుడు కూడా అడుగునంతా వేసేసుకొని మట్టి లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ దాన్ని మంచిగా తయారు చేసుకోవచ్చు. అది కూడా cocopit లాగానే చాలా బాగుంటుందండి. పైన ఉండేటువంటి టబ్స్లో బ్లాక్ టబ్స్ నేను వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ పెట్టాను కదా, అవన్నీ కూడా ఇలా ఆకులు వేసి మట్టి వేసి తయారు చేసినట్టువే. మట్టి తక్కువ, ఇలాంటి ఆకులు అన్నీ అనమాట. ఇంకా ఇక్కడ ఈ క్రోటన్స్ అన్నీ ఇలా పెట్టానండి. మీరు రోజు చూస్తూనే ఉంటారు కదా మా ఇంట్లో. ఎండ ఎక్కువ ఉందనేసి ఇంకా కొన్ని కొన్ని డైరెక్షన్స్ మారుస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు అటువైపు ఉండేటివి తీసుకొచ్చి కొన్ని ఇటువైపు పెట్టాను. అయితే ఈ మొక్కలో, ఈ క్రోటన్ మొక్కలో ఎప్పటి నుంచో అల్లం దానికదే పడిందండి. అంటే మనం ఎప్పుడైనా కిచెన్ వేస్టేజ్ అలా వేస్తూ ఉంటాము కదా, చాలా రోజులైంది. సరే వీటన్నిటికీ కొంచెం కోకోపీట్తో అలా కవర్ చేస్తే ఈ సమ్మరు వేడి నుంచి ప్రొటెక్షన్గా ఉంటాయి. మనం తడిని పట్టుకొని ఉంటాయి కాబట్టి మొక్క కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటుంది అన్నమాట. ఈ టూ మంత్స్ మాటనే మనం ఈ మొక్కలన్నింటినీ ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మొక్కల్ని ప్రేమించే వాళ్ళు మనము ఎలాగ పూజలు అవన్నీ చేసుకుంటామో వీటిని కూడా కాస్త ప్రత్యేక శ్రద్ధ పెట్టి చూసుకోవాలన్నమాట. చిన్న చిన్న అల్లం తయారైందండి. నేను ఆవేశపడి కొంచెం ముందు తీసేసానేమో, కానీ బాగా ఎండిపోయింది చూసారు కదా, గడ్డి గడ్డి అయిపోయింది. సరే మా వారు చాలా రోజుల నుంచి ఎందుకు అది తీసేయచ్చు కదా, అక్కడ కావాలంటే సపరేట్గా వేరే టబ్లో వేసుకో అని చెప్తే సరే తీసేద్దాము, ఇప్పుడు ఈరోజు cocopit వేస్తున్నా కదా అన్నిటికీ అనేసి తీసానండి. అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. ఆహా, అల్లం ఉందా లేదా, అల్లం ఉందా లేదా అని తీస్తే కొంచెం వచ్చింది చూడండి. ఇంకా లోపల ఏమైనా ఉందేమో అని తోడుకుంటూ ఉన్నా, లోపల ఏం లేవండి, ఓన్లీ వేర్లు ఉన్నాయి, అల్లం యొక్క వేర్లు ఉన్నాయి, ఇంకా ఈ క్రోటన్ యొక్క వేర్లు ఉన్నాయి. చిన్న చిన్న అల్లం ముక్కలు అయితే తయారైనాయి అనమాట. ఇదే ఫస్ట్ టైం నేను ఎప్పుడు కూడా మా గార్డెన్లో అల్లం వేయలేదు. అదిగోండి అలాగ వచ్చాయన్నమాట చిన్న చిన్న అల్లం ముక్కలు. వాష్ చేసి చూపిస్తాను మీకు మళ్ళీ. ఇంకా ఏమైనా ఉందేమని అలాగ అప్పుడప్పుడు తొట్లో ఉండేటువంటి ప్రతి ఒక్క పూల మొక్కను మనము కడ్డీలతో అలా అలా కలిపెట్టేసి ఆ సాయిల్ లూజ్ చేసుకొని మళ్ళీ ఎరువులు ఇవ్వటం కానీ ఇలా cocopit వేయటం కానీ చేస్తూ ఉంటే మొక్కలు హెల్తీగా ఉంటాయండి. ఎందుకంటే అవి ఒక్కోసారి గట్టిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం వాటర్ పోస్తూ ఉంటాము, తర్వాత సాయిల్ అంతా కూడా శక్తి లేకుండా తయారైపోతుంది కదా. అలాగా మళ్ళీ కాస్త మనం ప్రతి ఒక్క మొక్కని అలా కడ్డీలతో కలిపెట్టేసి పై పైన సాయిల్ పక్కకు తీసేసి మళ్ళీ కొంచెము ఏవైనా ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులు న్యాచురల్గా ఉండేటువంటి ఉండేటువంటి కానీ కంపోస్ట్ ఎరువు కానీ దిబ్బ ఎరువు కానీ వేసుకొని, ఇదిగోండి అల్లం చూసారా, ఇది వచ్చిందనమాట. శుభ్రం కడిగాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ కొంచెం అల్లానికే మా వారికి వెళ్ళి చూపిస్తే ఓకే గ్రేటేలే పర్లేదు, ప్రత్యేకంగా ఒక టబ్లో పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది, సాయిల్ మిక్సింగ్ కరెక్ట్గా చేసుకొని దానికి ఈ ఎలాంటి ఇసుక ఎక్కువ వేయాలి కదండి మామూలుగా అల్లానికి, పసుపు ఎలాంటి వాటికి మంచిగా సాయిల్ మిక్సింగ్ చేసుకోవాలి. ఇంకా అవన్నీ మా ఆకులన్నీ కూడా భలే స్మెల్ వస్తుందండి, అల్లం స్మెల్. ఆకులన్నీ అక్కడే పెట్టేశాను అనమాట మల్చింగ్ లాగా. దానిపైన మళ్ళీ మనం కాస్త ఈ cocopit అలా ఈ తులసమ్మ కూడా వేసాను చూడండి. అలా ఈరోజు ఈ క్రోటన్ మొక్కలన్నిటికీ అనమాట. అంటే చిన్న చిన్న తొట్లల్లో మనము ఈ ఎండిపోయిన ఆకులు ఫ్లవర్స్ తోటి కూడా మల్చింగ్ చేసుకోవచ్చు, కానీ చూడటానికి బాగుండదు కదా, ఎందుకంటే బయటే అంత కాంపౌండ్లోనే బాగుండదు. ఈ పైన ఉన్నటువంటి ఆకుకూరలు కూరగాయలు ఉండే టబ్స్ కూడా ఈ మల్చింగ్ చేసుకోవచ్చు అనమాట. అట్ట ముక్కలతోటి, అలాగే ఈ మన ఎండిపోయిన ఆకులు పూల పూలతోటి చేసుకోవచ్చు. అది కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియో మీకు పెడతాను అనమాట. ఒకరోజు అంటే చాలా లాంగ్ అయిపోతుంది. ఇలా మొక్కలన్నిటికీ స్టైర్ కేస్ మీద ఉన్నాయి కదండి, ఈ మొక్కలన్నిటి కూడా ఇలా కొంచెం కొంచెం cocopit వేసాను అనమాట. ఎందుకంటే చూసారు కదా, బాగా తడిని పట్టుకొని ఉంటుందన్నమాట ఇది మొక్క. నీరు మనము పోసిన నీరు త్వరగా ఆరిపోకుండా పైన లేయర్ లేయర్ అంతా కూడా ఆరిపోతుంది అనమాట, ఎండిపోయినట్లు అయిపోతుంది. ఈ cocopit పెట్టడం వల్ల కొంచెం బాగా నీటి శాతాన్ని పట్టుకొని ఉండటం వల్ల వేర్లకు తడి తగులుతూ ఉంటుంది, మొక్క త్వరగా వా వాడిపోయి వడలిపోదు అనమాట. ఇంకా అలాగే ఇక్కడ నేను అప్పుడెప్పుడో చేశానండి, ఈ ఏనుగులు తలలు వచ్చేట్లుగా ఫేసెస్ చేసి పెట్టాను కదా ఆయిల్ క్యాన్స్ తోటి. ఇవి కూడా చాలా పాడైనాయండి. ఇక్కడ డైరెక్ట్ సన్లైట్ పడుతుంది, ఎందుకంటే మాది ఈస్ట్ ఫేసు, అది కాక అది ఈశాన్య వైపు కదా. ఇవన్నీ కూడా చేసి రేపటి వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఎండిపోయిన పూలు బ్రాంచెస్ అన్నీ కట్ చేసి వీటికి కూడా కొంచెం cocopit వేస్తాను అనమాట. వీటిని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే చామంతులు ఎండ అస్సలు తట్టుకోలేవండి. ఇప్పుడు ఉండేటువంటి ఈ నెల రేపు నెల హెవీ చాలా ఎండలు కదా, ఈ కాబట్టి వీటికి కూడా కొంచెము ఈ cocopit అంతా వేసి చాలా వరకు నీడలో పెట్టుకొని మనం ప్రొటెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఈ పిలకలన్నిటిని ఇంకా కొంచెం ఎక్కువ పూలు పూసే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పెద్ద పెద్ద టబ్స్లో కానీ రెక్టాంగిల్ షేప్ బాస్కెట్స్లో కానీ పెట్టుకుంటే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. గార్డెన్ కూడా అందంగా ఉంటుంది చూడటానికి. మనం కూడా మనకి ఓ మన ఇంట్లో ఇన్ని చామంతులు పూసాయి కదా అనేటువంటి ఆనందము, అలాగే పూజకు వాడుకోవడానికి అన్నిటికీ బాగుంటాయి. నాకు ముందు మేము స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు మాకు ఎక్కువ చామంతులు వేసామండి, అసలు విపరీతంగా అనమాట. కయ్యలు కయ్యలు మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
చూసారో లేదో చూడండి వాళ్ళు చూడండి, పాత వీడియోస్లో ఉన్నాయి చామంతులు, తెల్లవి, ఎల్లోవి, రెడ్వి అన్నీ కూడా వేస్తున్నాం అనమాట. గడ్డి చామంతి ఇవంతా కూడా మాకు ఇష్టం అనమాట ఈ చామంతి పూలు అంటే. అందుకే ఇంత జాగ్రత్తగా వాటిని ప్రొటెక్ట్ చేస్తున్నా. ఇంకా ఇదంతా కూడా తయారు చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. అయితే ఈరోజు ఈ వీడియోను ఫ్రైడే వీడియోను ఎంతో ఇంత లేటుగా అప్లోడ్ చేస్తున్నానంటే కొంచెం ఫోన్ ప్రాబ్లం వచ్చింది, స్టోరేజ్ ఎక్కువైంది, అంతా క్లీన్ చేసుకుంటూ అలాగే ఇవంతా ఎడిటింగ్ చేసి పెట్టే వరకు లేట్ అయింది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.